ఒకసారి వీడియో చూడండి. చూశారుగా వీడియో. ఈ రోడ్డు వచ్చేసి నూజివీడి నుండి ఏలూరుకి వెళ్ళే మార్గం మధ్యం రోడ్లు మొత్తం గుంతలమయం. రాష్ట్ర వ్యాప్తంగా ఇదే రోడ్లు కాదు, రాష్ట్ర వ్యాప్తంగా తొంభై శాతం రోడ్లు కూడా ఇలాగా ఉన్నాయి. హైవేలు మినాయిస్తే హైవేలు మినాయిస్తే ఆంధ్రప్రదేశ్ రోడ్లు మొత్తం ఇలానే ఉన్నాయి. ప్రజలు నరకయాత్ర పడతా ఉన్నారు. ఇప్పటికే పదివేల మంది చనిపోయారు ఈ రోడ్ల వల్ల. చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు ప్రెస్ మీట్ పెట్టినా సరే రోడ్లు సంక్రాంతి పూర్తి చేస్తూ ఉంటాడు. జనవరి పండగకల్లా రోడ్లు పూర్తి చేస్తూ ఉంటాడు. ఏ సంక్రాంతిలో చెప్పడు, ఏ జనవరి చెప్పడు. ఈ సందర్భం అడుగుతా ఉన్నా చంద్రబాబు నాయుడు గారు, ఇంకెంతమంది చనిపోవాలి, ఎన్ని కుటుంబాలు నాశనం అయిపోవాలి, మీరు ఎప్పుడు రోడ్లు పూర్తి చేస్తారు? మాటలు చెప్పడం కాదు, ప్రజలకు న్యాయం చేయండి. జై హింద్.